మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఆపద్ధర్మానికో మోసం చేసిందే చేసి ఉండాలేమో కొంతమంది. గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాడు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేడు గడప గడపకు బాబుగారి మోసం. చిన్న లైన్. నాడు మంచి చేసినది చెప్పనీకి పోయినాం, మనం చేసినది. నేడు చంద్రబాబు నాయుడు చేసిన మోసం గడప గడపకు చేసినాడు. నేను మోసం చేసినా, నువ్వు మోసం చేసినా, ఎవరైనా మోసం చేసినా సమాజంలో ఒకరికో ఇద్దరికో అవసరానికో అబద్ధానికో ఆపద్ధర్మానికో మోసం చేసిందే చేసి ఉండాలేమో కొంతమంది. కానీ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎన్ని గడపలున్నాయో అన్ని గడపలకు మోసం చేసినాడు. అందుకే నాడు వైఎస్ఆర్ గడప గడపకు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేడు గడప గడపకు బాబు మోసాలు. ఇది మనం చేయాల్సిన కార్యక్రమం. ముక్కుసూటిగా మాట్లాడుకుంటే ఏమ్మా అంతే కదా. ఏ ఇంటికైనా మీ వార్డులో కానీ, మీ పల్లెలో కానీ, మీ వీధిలో కానీ ఇరుగు పొరుగు ఎవరైనా మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ఈ పదమూడు నెలల కాలంలో సంక్షేమ పథకాలు ఏమేమి హామీ ఇచ్చినాడు, ఏమేమి మీకు అందుతున్నాయి, నాడు జగన్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఎట్లున్నది పాలన, నేడు బాబు వచ్చిన తర్వాత ఎట్లుంది, కూటమిగా వారి ముగ్గురు ఏర్పడి పరిపాలన చేసిన తర్వాత పేదవారి జీవితాలలో వెలుగు నింపినారా, శూన్యమైందా, వారి బ్రతుకులే భారమైనాయా, మీ పిల్లల జీవితాలేంది, భవిష్యత్తు ఏంది, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య స్త్రీ ఆరోగ్య పరిస్థితి ఏంది, మీ పిల్లలు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ ఏంది, కరెంటు బిల్లుల పరిస్థితి ఏంది, నిత్యావసర వస్తువుల ధరల పరిస్థితి ఏంది, ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ పిఆర్సీ ఏంది, వాళ్ళ పీపీఎస్ ఏంది, జీపీఎస్ ఏంది, ఐఆర్ ఏంది. ఒకటేమిటి, మహిళల గురించి వస్తే మీకు ఇచ్చిన పదహైదు వందల రూపాయల పరిస్థితి ఏంటమ్మా? పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యే నాటికి వరకు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి నేను పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు. మీ అకౌంట్లో డబ్బులు జమ అయినాయా?
రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే నేను ఇరవై వేలు కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తా రైతు భరోసా. రెండు సంవత్సరాలు ఎగరగొట్టినాడు. పోనీ ఇరవై ఆరు వేలు ఇస్తాడా? రేపు ఇయ్యబోయేదైనా ఇయ్యడు. ఇరవై వేలు. ఆ ఇరవై వేలైనా ఒకసారి ఇస్తాడా? మూడు సార్లు. అందరికీ ఇస్తాడా? కొందరికే. ఇవన్నీ మనం మాట్లాడాల్సిన అవసరం, ప్రజలకు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇయే కాదు, ఇంకా వాళ్ళు చేసిన ఊరికే నేను నాగేంద్ర శేఖర్ వాళ్ళు మాట్లాడేటప్పుడు పొద్దు ఒక గుర్తు చేసుకొని కొన్ని మాత్రమే ఆయన చేసినట్టు గుర్తు చేసుకుంటే ప్రధానమైనటి ఊరికే కొన్ని మాత్రమే గుర్తు చేసుకున్నా. అన్ని రాస్తే బుక్ ఉంది, నూట నలభై ఉన్నాయి, నూట నలభై ఒకటి. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలకు ఇచ్చే నిధి నిధి ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు రాలేదు, యాభై సంవత్సరాలకే పెన్షన్ గాలికి పోయింది, అరవై సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ పదమూడు నెలల కొత్తది ఒకటి లేదు, ఉద్యోగస్తులకు పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, జీపీఎస్ లేదు, మెగా డిఎస్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామంటే ఈ సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలకు గాను యాభై ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు. రైతు భరోసా ఇరవై ఆరు వేల రూపాయలు లేదు, ఉచిత బస్సులు లేవు, ఇంటి స్థలాలు లేవు, వాలంటరీ వ్యవస్థ లేదు, సచివాలయాలు నిర్వీర్యమైపోయినాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పిన మాట గాలికి వదిలేసినారు. మద్యం ధరలు ఏమాత్రం తగ్గించలే. నాడు విషం నేడు అమృతం అని చెప్పినారు. అదే విషయాన్నే నువ్వు ఏ విషయం అయితే ప్రచారం చేసినావో అదే విషయాన్నే అదే బాటల్లోనే అదే మద్యాన్ని తాపిస్తున్నావు. నాడు ప్రభుత్వం అమ్మితే ఈరోజు మీ ప్రైవేటు వ్యక్తుల చేత అమ్మించి ఊరూరా బెల్ట్ షాపులు స్థాపించి ఒక్కొక్క గ్రామంలో పది రూపాయలు పదహైదు రూపాయలు బాటల మీద ధరలు పెంచి దోచుకుంటున్నారు. మద్యం ధరల పరిస్థితి, ఫీజు రియంబర్స్మెంట్ జమగాల, ఆరోగ్యశ్రీ అల్లాడిపోతా ఉన్నారు, జర్నలిస్టులకు ఇంటి స్థలాలు గాలి వదిలేసినారు. ఇట్లా ఇంకొక నూరు ఉన్నాయి చెప్తే సోదరులారా, ఒక్క నూరు. సీద సామెత చెప్పినట్టు చెప్పేవానికి సిగ్గు లేకపోయినా వినేవానికన్నా సిగ్గు ఉండాలి కదా స్వామి అని చెప్పి వాళ్ళకు చెప్పిన వాళ్ళకు సిగ్గు లేకపోయినా మనకు మళ్ళీ తిరిగి వల్లించడానికి మనకన్నా సిగ్గు ఉండాలి కదా. అందుకే ఓ ఇరవై పదహైదు చెప్పి వదిలేస్తానా. ఇప్పుడు మనం స్కాన్ చేసినాం, అది ఇది స్కాన్ చేసుకోమని చెప్పినాం. ఇది దీన్ని మీరు స్కాన్ చేసుకుంటే ఏమైతుంది? దీన్ని స్కాన్ చేస్తే మీ ఇప్పుడు మీరు సెల్ ఫోన్ తీసుకొని చేసుకున్నా కూడా మీ సెల్ ఫోన్లో నుంచి ఏమొస్తుంది అంటే ఇది వస్తుంది. మీరు దాన్ని స్కాన్ చేసుకుంటే మీ సెల్ ఫోన్ ద్వారా ఇది ఇది వస్తుంది. బాబు మేనిఫెస్టో. ఇది నేను అట్లే తీసుకున్నా, నాకేమేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పంపలే. స్కాన్ చేసుకున్నా, స్కాన్ చేసిన తర్వాత నా సెల్ ఫోన్లో నుంచి ఈ పేపర్ గడ్డకు తీసుకున్నా. ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో ఇరవై నాలుగు. దీని లోపలికి పోతే ఆయన చెప్పిన అబద్ధాలన్నీ ఉంటాయి. ఇంకా లోపలికి పోతే ఇంకా లోపలికి పోతే ఇంకొక పేజీ తిప్పినావు అనుకో నువ్వు, ఇది ఇట్లా ఏంటి ఏంటో నోటుకొచ్చిన తప్పుడు కూతులన్నీ బీసీ డిక్లరేషను, బీసీకి రాజకీయ ప్రాధాన్యత, ఆర్థిక అభివృద్ధి ప్రోత్సాహాలు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, యాదవ కులస్తులకు ఇదిస్తా, కురబులకు ఇదిస్తా, చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ లేకుండా చేస్తా, రీఎంబర్స్ ఇస్తా, నాయ బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తా, గీత కార్మికులకు మద్యం షాపులు ఉద్యోగాలు ఇస్తా, వడ్డెరులకు ఇది చేస్తా, పాడి పంటలు ఇది చేస్తా, ఉద్యోగస్తులకు అది చేస్తా, మహిళలకు అది చేస్తా. ఏనమ్మా ఇయే. ఇంకా ఈ సాలవని బాండ్ ఇచ్చినారు. ఇది కూడా దాంట్లో నుంచి తీసుకున్నా నేను. ఇది కూడా దాంట్లో నుంచే బాండు. ఏం బాండు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టినారు. దీంట్లో సంతకం ఉందా? ఇద్దరు ఉన్నాయి. బాండు రాసి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినారు. దీంట్లో పోతే మీకు వస్తుంది. గూగుల్లో పోతే మళ్ళీ అన్ని ఎవరికొరికి బాండ్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గడ్డకు వస్తాయి. ఈ బాండ్లు ఉన్నాయి. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఏమి ఇచ్చినారు ఈ బాండ్ అంటే, పవన్ కళ్యాణ్ సంతకం ఉంది, ఈయన సంతకం ఉంది. దీని మీద మళ్ళీ ఏం రాసినారంటే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంచెం సుమదేవి ఆమెకి ఇచ్చినారు ఈ బాండు. ఆమెకి ఇచ్చినారు ఈ బాండు. ఏముంది ఈ బాండులో అంటే, నీ ఇంట్లో ఆడపిల్లలు ఇంతమంది ఉన్నారు, నీకు ఇంత లెక్క వస్తుంది. నీ ఇంట్లో మూడు ఎకరాల భూమి ఉంది, ఇరవై ఆరు వేలు వస్తుంది. నీ ఇంట్లో ఇద్దరు పిల్లలు బడికి పోతున్నారు, ముప్పై వేలు వస్తుంది. మీ ఇంట్లో ముసలోడు ఉన్నాడు, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ ముగ్గురికి మూడు సిలిండర్లు వస్తాయి. అన్ని కలిపితే ఈ సంవత్సరానికి రెండు లక్షలు వస్తుంది. ఐదు సంవత్సరాలకు పది లక్షలు వస్తుంది. ఇదిగో పది లక్షలకు బాండు, పది లక్షలు బాండు బాండ్ ఇచ్చినారు. మళ్ళా దీంట్లో కొసమెరుపు ఏం తెలుసునా? కొసమెరుపు దీంట్లో ఈ కింద బాండు కిందనే రాసినారు బ్రహ్మాండంగా. ఏమని తెలుసునా? రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుంచి జూలై నుంచి ప్రారంభం ఇవన్నీ మీ అకౌంట్లో జమాని. తప్పించుకునే దానికి లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జూలై నుంచి మీకు చెప్పబడిన ఈ డబ్బులన్నీ మీ అకౌంట్లోకి జమ కాబడతాయి అని చెప్పినారు.
మరి మన భాషలో మన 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 పొద్దుటూరు భాషలో అయితే ఏమిటో కొట్టాలరా స్వామి అంటారు మామూలుగా అయితే. ఏమంటే ఇప్పుడు అవి మాటనే ఐదు లక్షలు చెప్పినట్టు కేసులు పెడతారు, అవి మాటనే కేసులే. ఏమే కానీ అసలు మాట్లాడకూడదు. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర ప్రతిపక్షాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ప్రజల పక్షాన గొంతు విప్పితే, ప్రజల అవసరాలకు సంబంధించి మీరు ఇచ్చిన వాగ్దానాలకు సంబంధించి గట్టిగా మంచి భాషలో ప్రశ్నిస్తే కూడా అక్రమమైనటువంటి కేసులు పెట్టి జైళ్ళకు పంపించే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో వాక్ స్వాతంత్రం లేదు, ఈ రాష్ట్రంలో ప్రజా స్వేచ్ఛ లేదు, ఈ రాష్ట్రంలో హక్కుల సాధన కోసం ఉద్యమాలు చేసే స్థితి లేదు. ఈ రాష్ట్రం నియంత్రిత పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రం ఇందిరమ్మ కాలం నాటి ఎమర్జెన్సీ జరుగుతూ ఉంది. ఎవరు నోరెత్తకూడదు, ఎవరు బుస ఇడ్చకూడదు. నోరు మూసుకొని మేమిచ్చింది తీసుకొని మాకు జేజేలు కొడుతూ బతికితే బతికినట్టు, లేకపోతే జైళ్ళకు పంపుతాం. ఇట్లా ఇట్లా హిట్లర్లు, ఇట్లా ముసోలిన్లు చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయినారు. ఇట్లా నియంతలు కాలగర్భంలో కలిసిపోయినారు. ఈ ప్రభుత్వాలు ఎంత, ఈ చంద్రబాబు నాయుడు ఎంత? ఎప్పుడు కూడా పౌరుల యొక్క హక్కులకు భంగం కలిగించే విధంగా కానీ, ప్రజా స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా కానీ, వాక్ స్వాతంత్రానికి భంగం కలిగించే విధంగా కానీ ఏ ప్రభుత్వం ప్రవర్తించ విమర్శ చేసినప్పుడు స్వీకరించగలిగిన మానసిక ధైర్యం ఉండాలా, వాటికి సమాధానం ఇయ్యాలా, తప్పులు సరిదిద్దుకోవాలా, జనహితం కోరి జనహితం కోరి పాలన కొనసాగించాలి. ఇది చేయలే. ప్రశ్నిస్తే కేసులు. కేసులంటే మీకు ఒక విషయం చెప్పాల్సి వస్తుంది. ఈ మధ్య ప్రశ్న కూడా ఇంపార్టెంట్ అనుకుంటా, ఇది మీకు మీకు ఇంపార్టెంట్. ఇది సోమవారం రోజు, ఈరోజు ఏ వారం? శుక్రవారం. సోమవారం ఆదివారం మొత్తం ఆ రెండు రోజుల్లో ఒక రోజు, కరెక్ట్గా నాకు గుర్తులేదు. కడప జిల్లాకు సంబంధించిన నాయకులు ముఖ్యమంత్రి పిలిపించుకున్నాడు. కడప జిల్లాకు సంబంధించిన నాయకులు, ఇన్ఛార్జి మినిస్టర్ గారు కూడా ఉన్నారు, సవిత గారు కూడా. అంతకుముందు ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు ఇన్ఛార్జి మినిస్టర్తో ఒక దఫా డిస్కషన్ అయిపోయింది. ఆ డిస్కషన్ తర్వాత వాళ్ళు వీళ్ళు అంతా కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసినారు. ఆయన పిలిపించుకున్నాడు. దేనికి? మీ నియోజకవర్గాలకు మీ నియోజకవర్గాలకు అభివృద్ధి కోసం ఏమి ఇవ్వాలా? బ్రిడ్జి కట్టాలనా, మార్కెట్ కట్టాలనా, నీళ్లు లేవా, కాలువలు తీయాలనా, లైబ్రరీ పెడదామా, ఏమైనా చెయ్యాలనా? దీనికి కాదు ప్రజ దీనికి కాదు మిత్రులారా.
దీనికి కాదు పిలిచినేది, చర్చ జరిగినది. ఈ ఏడు నియోజకవర్గాలలో ఈ ఏడు నియోజకవర్గాలలో ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి మన ప్రభుత్వాన్ని గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎవరు, మనల్ని నిలదీసే వాళ్ళు, మనల్ని విమర్శించే వాళ్ళు గట్టిగా ఎవరు, వాళ్ళను మనం కట్టడి చేయాలా, వాళ్ళ స్పీడుకు బ్రేకు వేయాలా, వాళ్ళను మనం కంట్రోల్ చేయాలా. ఈ చర్చలో ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ప్రజాపక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు యొక్క అబద్ధాలను, మోసాలను గట్టిగా విమర్శిస్తూ ప్రజాపక్షాన న్యాయబద్ధమైన పోరాటం చేస్తూ ఉండే వాళ్ళల్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకునేది ఇద్దరిని, వాళ్ళు సెలెక్ట్ చేసుకునేది ఇద్దరిని. ఆ ఇద్దరు ఎవరంటే ఒకడు మీ అన్న రాచమల్లు, మరొకడు వేంపల్లె సతీష్ రెడ్డి. ఇది గర్వపడతా ఉన్నా నేను, ముఖ్యమంత్రి గారికే చెప్తా ఉన్నా, గర్వపడతా ఉన్నా. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టి ప్రజా సమస్యల పరిష్కారం కోసం చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా నేను పోరాటం చేసిన మాట నిజమే కాబట్టి, అది మీ గుండెల్లో భయాన్ని, గుణపాన్ని దించుతాంది కాబట్టి, నా మాటలు జనంలోకి రీచ్ అవుతాంది కాబట్టి మీకు భయం కలిగింది, బాధ కలిగింది, నా మీద ఆక్రోశం కలిగింది. ఇది నన్ను మీరు గుర్తించినందుకు నేను మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నేను ఏం చేయాలా వాళ్ళ చర్చలో రాచమల్లు గారిని, రాచమల్లు గారని వాళ్ళ చర్చలో ప్రసాద్ రెడ్డి అని కూడా గౌరవంగా మాట్లాడలే. రాచమల్లు గారిని, వాళ్ళ సతీష్ గారిని ఎట తిరిగి జైలుకు పంపాల. మన వెనక ఒక వారం రోజులుగా అక్రమ కేసులు బనాయించి జైళ్ళకు పంపడానికి కావలసినటువంటి కుట్రకు తెరదీసినారు మిత్రులారా, నా పైన సతీష్ పైన. వెతికినారు, వెతికితే రాచమల్లు అవినీతి చేయలే, ఎక్కడ భూములు ఆక్రమించలే, ఎక్కడ నేరాలు చేయలే, ఘోరాలు చేయలే. డబ్బు సంపాదించే దాంట్లో వాళ్ళు గతంలో మాట్లాడేది ఏంటి, నిజాలు లేవు. నేను మటకా అన్నారు, గుట్కా అన్నారు, క్రికెట్ అన్నారు, గ్యాంబ్లింగ్ అన్నారు, ఏమి లేవు, ఉత్తాయి. భూములు ఆక్రమణ అన్నారు, చెంటు భూమి కూడా తీసుకోలే. నేను సత్య కూడా ఇట్లా ఆరు ఇట్లా ఆరు ఇట్లా మూడు అంత స్థలం కూడా ఏడా నేను ఆక్రమణ చేయలే. మనిషి మరణిస్తే ఆరు అడుగులే, ఇట్లా మూడు అడుగులు, జంప ఆరు అడుగులు, అంత స్థలం కూడా నేను ఆక్రమణ ఎక్కడా చేయలే. ఇది సత్యం, అందరికీ తెలుసు. ఇక ఏ విధంగా నన్ను ఇరుకున పెట్టే పరిస్థితి లేదు.
అయినప్పటికీ కూడా అక్రమ కేసులైనా బనాయించి, లేదంటే ఏదైనా మీటింగులలో నోరు జారి ఎప్పుడైనా దుబారాగా మాట్లాడితే దాన్ని సాకు చూసి నోటీసులు ఇచ్చి ఏదో ఒక రకంగా జైలుకు పంపి రెండు నెలలో మూడు నెలలో మమ్మల్ని జైల్లో పెట్టాలా అనేది వాళ్ళ యొక్క దృఢ సంకల్పం. ఇది మన వెనక వారు చేస్తూ ఉండే కుట్ర తమ్ముళ్ళారా. నేను నవ్వుకుంటానా దీనికి? ఎందుకంటే ఇంత మేధావులు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు పాపం ఇన్ని కోట్ల మంది, ఐదు కోట్ల మందికి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కగలిగినటువంటి, ఐదు కోట్ల మందిని మోసం చేయగలిగినటువంటి చాతుర్యం కలిగిన చంద్రబాబు నాయుడు మన విషయంలో పొరపాటు పడుతున్నాడని చెప్పి నాకు నవ్వు వస్తుంది. ఆ పొరపాటు ఏంటంటే, గజీతగాని పట్టుకొని గజీతగాని పట్టుకొని మన ఇంటికాడ ఉండే పిల్లకాల వల్ల ఈత కొట్టమంటే ఎట్లుంటుంది? అవులయ్యా కాదా? అవులయ్యే. జగన్ కోసం బలిదానానికి సిద్ధమయ్యే రాచమల్లును పట్టుకొని జగన్ కోసం ప్రాణమే త్యాగం చేసేదానికి సంసిద్ధంగా ఉండే రాచమల్లును పట్టుకొని రెండు నెలలు మూడు నెలలు జైలుకి పంపిస్తే వాని స్పీడు తగ్గుతుందంటే నీ ఎర్రి అనుకోవాలన్నా, మీరు అమాయకులు అనుకోవాలన్నా తెలుగుదేశం వాళ్ళను? నేను జగన్ కోసం ప్రాణం ఇచ్చేదానికే సిద్ధంగా ఉన్నారా స్వామి అంటారా? నేను నా ప్రాణమే ఇస్తా జగన్ కోసం, ఇది సత్యం. నా జీవితాన్ని ఆయన కోసం ఖర్చు చేస్తా అని చెప్తా ఉన్నా నేను. అట్లాంటి నన్ను మీరు ఏదో ఒకటి అక్రమ కేసు బనాయించి నన్ను రెండు నెలలు మూడు నెలలు జైలుకి పంపిస్తే జగన్ మీద నా ప్రేమ తగ్గుతుందే? రాజశేఖర రెడ్డి మీద నా ప్రేమ తగ్గుతుందా? అమాయకులు, మీరు నన్ను రెండు నెలలు జైల్లో పెట్టినా మూడు నెలలు జైల్లో పెట్టినా రాజశేఖర నీపై మోజు తీరలేదురా, ఇదే ఉంటుంది నా నా హృదయంలో. మరణించి ఆయన స్వర్గలోకంలో ఉన్నప్పటికీ కూడా రాజశేఖర నీపై మోజు తీరలేదురా, మోజు తీరదు. రాజశేఖరన్న మీద ప్రేమ కలిగినటువంటి ఏ అభిమానైనా కానీ శ్వాస ఆగిపోయేంత వరకు రాజశేఖరన్నను ప్రేమిస్తాడు. జగనన్న మీద ప్రేమ కలిగినటువంటి ఏ అభిమానైనా సరే శ్వాస ఆగిపోయేంత వరకు యుద్ధం చేస్తాడు. రాచమల్లు కూడా అంతే. జగన్ కోసం ప్రాణమే ఇచ్చేదాన్ని సంసిద్ధంగా ఉండే నేను, మీరు అక్రమ కేసులతో నన్ను బెదిరించుకోవాలనో భయపడించుకోవాలనో రెండు నెలలు మూడు నెలలు మీరు నా జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తే దాని వలన మీకు నష్టమే కలుగుతుంది. ఏంది ఆ నష్టం? ఏంది ఆ నష్టం? మొదటి నష్టం, నన్ను జైలుకు పంపిస్తారు అక్రమంగా. నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి హృదయంలో నా స్థానం మరింత పెరుగుతుంది, నా స్థానం మరింత పెరుగుతుంది. రెండు, నన్ను అక్రమంగా మీరు జైలుకు పంపించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం, ఈ నియోజకవర్గ ప్రజల కోసం, నా పార్టీ కార్యకర్తల కోసం నేను అక్రమంగా జైలు పాలు కాగలిగినప్పుడు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండే నా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా పట్ల అచంచలమైనటువంటి గౌరవం, విశ్వాసం పెరుగుతుంది.
మూడవది, ఏ ప్రజల కోసమైతే మనం మాట్లాడి జైలు పాలైనామో ఆ ప్రజల హృదయాలలో మన పట్ల సానుభూతి కలగదా తమ్ముళ్ళు? ఈ ప్రభుత్వం పట్ల అసహ్యం కలగదా? ఇది మాకు కలిగే లాభాలు. ఈ మూడు కాకుండా ఇంకొకటి కూడా కలుగుతుంది మాకు. ఇంకొకటి ఏంటంటే మీపై, మీ ప్రభుత్వంపై, మీ పార్టీపై మాలో ఎనలేని పట్టుదల, కసి, పంతం పెరుగుతుంది. ఇప్పుడు పోరాటం చేసేదానికంటే ఒకటికి మూడింతలు మీ మీద మేము పోరాటం చేస్తాం మిమ్మల్ని గద్దె దించడానికి. కాబట్టి అక్రమమైనటువంటి కేసుల ద్వారా, అక్రమమైన కేసులు బనాయించి నాయకులు బెదిరించుకోవాలని చేసే ప్రయత్నం సక్రమమైంది కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తా ఉన్నా. ఇక మీ అందరికీ భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా ఎప్పుడైనా వాళ్ళ మన పట్ల అక్రమమైనటువంటి కేసులు నా పట్ల బనాయించే ప్రయత్నం చేసినా, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా మీ అందరికీ చెప్తా ఉన్నా నేను, నా శరీరంలో రాగినయా పైసా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ, మీ పట్ల కానీ, ఈ నియోజకవర్గ ప్రజల పట్ల కానీ ప్రేమ రాగినయా పైసా కూడా తగ్గదు. నా శరీరంలోకి ఆవగింజంత కూడా భయం రాదు, భయం రాదు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతోనే పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక మీ అందరికీ చెప్పేది నేను ఒకటే, రాబోయే నాలుగు సంవత్సరాల కాలం మనం ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక్కరికి ఇబ్బంది కలిగితే అందరం పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఏదో ప్రసాద్, దేవి ప్రసాద్కి ఇబ్బంది జరిగింది జైల్లో పెట్టారంటే మనం ఇంటికాడ ఉంటే కుదరదు. మన పార్టీ కార్యకర్తకైనా నాయకునికైనా ఏ ఒక్కరి పట్ల పోలీసులు అమానుషంగా వ్యవహరిస్తే, అన్యాయంగా వ్యవహరిస్తే సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. ఐకమత్యంగా మనం ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన ఐకమత్యమే మనకు శ్రీరామ రక్ష, మన ఐకమత్యమే మనకు శ్రీరామ రక్ష. రెండవది, ప్రజల్లోకి విస్తృతంగా మనం ప్రచారాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉండే అబద్ధాలను, ప్రజా ద్రోహాన్ని, ప్రజా వ్యతిరేక విధి విధానాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి మనం విస్తృతంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కోపం కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడుకు అధికారం నాలుగున్నర సంవత్సరం ఉంది మనకు, వచ్చిన కౌన్సిలర్లు మళ్ళీ వెనక్కి పోయినారే అంటారంట ఆయన. వింటారా? వచ్చిన కౌన్సిలర్లు ఇంకా నాలుగున్నర సంవత్సరం మన పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళ కౌన్సిలర్లు తిరిగి మళ్ళా వైఎస్ఆర్ పార్టీకి పోయినారంటే మీరు బలవంతులా వాడు బలవంతుడా? ఎవరు వాడంటే వాడు బలవంతుడా అంటారంట ఆయన. చిన్న ఆఫ్టర్ ఆల్ గో గోపవరం ఒక పంచాయతీలో ఉప సర్పంచ్ని ఎన్నుకునే విషయంలో వార్డు మెంబర్లు మార్చుకోలేకపోయినారంటే నీళ్లు లేని బావిలో పడి సావండి అని అంటే వీళ్ళను.
అంతమంది వార్డు మెంబర్లు ఎవరు కూడా మారలేదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళకి ఎంత నిబద్ధత ఉంది, రాచమల్లు నాయకత్వం పట్ల ఎంత వాళ్ళకి విశ్వాసం ఉంది. మీరు అసమర్థులు, వాడే సమర్థుడు అంటే చంద్రబాబు నాయుడు కూడా మన నాయకత్వానికి సమర్థత అనే సర్టిఫికెట్ ఇచ్చినందుకు సంతోషం. ఇవన్నీ కూడా రాబోయే దినాలలో మనం గెలవడానికి, మన పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మనకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. మన ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి, మన ఐకమత్యాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. భవిష్యత్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా అధికారంలోకి వస్తుంది, దాంట్లో ఏమీ అనుమానం లేదు. వందకు కోటి సార్లు చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రి అవుతాడు, మీ సోదరుడు రాచమల్లు మూడోసారి ఎమ్మెల్యే అవుతాడు, మంత్రి అయ్యి కూడా ప్రొద్దుటూరుకు వస్తా, మంత్రి అయ్యి కూడా ప్రొద్దుటూరుకు వస్తా. ఇంత గట్టిగా ఏ ఎమ్మెల్యే కూడా చెప్పిండాడు, ఇంత ఆత్మస్థైర్యంగా నేను చెప్పగలుగుతా ఉన్నా. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక్కసారి కూడా మంత్రి పదవి లభించలే. ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సోదరుడు రాచమల్లు మంత్రివర్గంలో చోటు కల్పించుకునే ఈ ఊరికి వస్తాడనే విషయాన్ని కూడా మీకు ధైర్యంగా చెప్తా ఉన్నా నేను. అంతటి ప్రేమ మన పట్ల పార్టీకి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మన పట్ల అంతటి నిబద్ధత ఉంది ఆయనకు. మనకు చేయాలా, మనకు ఉపయోగపడాలనే ఆ ప్రయోజనాలు కలిగించాలనేది ఉంది కాబట్టి తప్పనిసరిగా అది మనల్ని వరిస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇక మహా అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు మనం కష్టాలు పడాలి. నా లెక్కలో అయితే ఇరవై ఆరు ఇరవై ఏడే, ఇరవై ఐదు అయిపో వస్తుంది. ఇరవై ఎనిమిది ఎన్నికల కోసం తిరుగుతూ ఉంటాం అంతే కదా. ఇరవై తొమ్మిది ఎన్నికల కంటే ఇరవై ఎనిమిది నుంచే మనం ఎన్నికల కార్యక్రమంలో నిమగ్నమై ఉంటాం. మంచి చెడ్డ వాన్నో వీన్నో కలుపుకోవడమో తీసుకోవడమో, ఏడ పదం ఉంది తక్కువ ఉంది లెక్క పక్క ఆస్తులు పదవి పెట్టుకోవడం లెక్క తెచ్చుకోవడం, ఈ కార్యక్రమాలు లేకపోతాం. ఇరవై ఎనిమిది ఇంకా మనకు ఉండేది మధ్యలో ఇరవై ఆరు ఇరవై ఏడు. ఏముంది రెండు సంవత్సరాలే కదన్నా. ఇరవై ఆరు ఇరవై ఏడు గట్టిగా రెండు సంవత్సరాలు కష్టం పడితే తర్వాత పది సంవత్సరాల కాలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా ఉంటాడు. పది సంవత్సరాలు దాంట్లో తిరిగేలేదు. ఎందుకంటే ఖచ్చితంగా చెప్తానంటే ఇప్పుడు ప్రజలకు అర్థమైంది, ఇప్పుడు ప్రజలకు అర్థమైంది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంది, చంద్రబాబు నాయుడు అంటే ఏంది, అబద్ధాలు ఎవరు చెప్పినారు, నిజాలు ఎవరు చెప్పినారు, మోసం చేసి అధికారంలోకి వచ్చి గాలికి మనల్ని వదిలేసినారు, జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పగా మనకు సంక్షేమ పథకాలు ఇచ్చినాడు, ఇవన్నీ వాళ్ళకి అర్థమైనాయి. కాబట్టి ఈ బుద్ధి మనం గెలిచిన దానికంటే, ఈ బుద్ధి మనం ఓడిపోయిన దానికంటే రెండింతలుగా మెజార్టీతో మనం రాబోయే కాలంలో గెలుస్తాం. మన పార్టీ ఇంకా గొప్ప సీట్లతో అధికారంలోకి వస్తుంది. ఇప్పుడుండే పర్సెంటేజ్ కంటే గొప్ప పర్సెంటేజ్ ఓటింగ్ షేర్తో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. పది సంవత్సరాల కాలం పాటు ఏకచక్రాధిపత్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన అందిస్తాడు. కాబట్టి కార్యకర్తలు, నాయకులందరూ కూడా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో, ఉత్సాహంగా ముందుకు ప్రయాణం చేయండి. మీ కష్టంలో నేనుంటా, మీ కష్టంలో నేనుంటా, మీ కష్టంలో నేనుంటా. మూడు సార్లు చెప్తా ఉన్నా నేను.
నా శ్వాస ఉన్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఎందాకైనా ప్రయాణిస్తా, ఎంత దూరమైనా ప్రయాణిస్తా, ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడతా, ఎంతటి బలిదానాలకైనా మీకోసం నేను ఉంటా. మిత్రులారా, భయపడాల్సిన అవసరమే లేదు. రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి. ఇరవై ఆరులో ఎన్నికలు సక్రమంగా జరిపితే స్థానిక సంస్థలు ఈ ప్రొద్దుటూరు మండలానికి పదహైదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఇరవై నాలుగు ఎంపీటీసీలు ఉన్నాయి, ఒక జెడ్పీటీసీ స్థానం ఉంది, ఒక మండల ప్రెసిడెంట్ స్థానం ఉంది. ఈ అన్ని దానిల కోసం కూడా నా ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎంత నేను సీరియస్ గా తీసుకొని ప్రయత్నం చేస్తానో మనస్ఫూర్తిగా చెప్తాను. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, నేను నా మనస్తత్వం ఏది పరమేశ్వరుని సాక్షిగా చెప్తా ఉన్నా, నా ఎన్నికలకు ఇచ్చిన ప్రాధాన్యత కంటే మీ ఎన్నికలకు నేను అధిక ప్రాధాన్యతను ఇస్తాను. నేను మీ ఎన్నికలకే అధిక ప్రాధాన్యత ఇస్తా. క్షేత్రస్థాయిలో ఎవరైతే రాజకీయాన్ని సక్రమంగా నడపగలుగుతాడో, క్షేత్రస్థాయిలో ఎన్నికలను ఎవరైతే గెలిపించుకోగలుగుతాడో సర్పంచులను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, వాడే నిజమైన నాయకుడు, వాడే కార్యకర్తల మనస్సు గెలిచిన నాయకుడు అవుతాడు. నేను అటువంటి నాయకుడిగా చరిత్రలో ప్రొద్దుటూరు రాజకీయ ముఖ చిత్రంలో మిగిలిపోవాలనే కోరిక నాకు ఉంది. కాబట్టి మీ ఎన్నికల కోసం నా ధనాన్ని, నా మానాన్ని, నా ప్రాణాన్ని సర్వస్వం మీకోసం వెచ్చిస్తా. పదహైదు గ్రామ పంచాయతీల్లో గెలవడానికి మనం ప్రయత్నం చేయాల్సిందే. ఇరవై నాలుగు ఎంపీటీసీల్లో మనం గెలవడానికి ప్రయత్నం చేయాల్సిందే. మండలాధ్యక్షుడు మనవాడే ఉండాలా, జెడ్పీటీసీ మెంబరు మనవాడే ఉండాలా, వార్డు మెంబర్లు మనవాడే ఉండాలా. అందుకోసం అన్ని రకాలుగా మీకోసం నేను కష్టపడతా, అన్ని రకాలుగా మీకోసం శ్రమిస్తా అని మాట ఇస్తూ సెలవు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.